ఇవాళ మాత్రం మీ అవ్వ నేను ఒక ఆలోచన పడ్డావు. కొడక చక్రవర్తి అలా అటువంటి మాత్రం నా ఎత్తు కొడుకు పెరిగినవరా. ఆ వయ్యరాజులు ఉన్నప్పుడే మాత్రం పిల్లల బుద్ధిమంతులు వేసి ఓ ఇంట్లో వేయాలన్నారు. కొడక చక్రవర్తి రాజా, ఇవాళ నా ఎత్తు కొడుకు అయిన ఇవాళ వస్తాంటే పోతాంటే ఎవరికన్నా చేస్తుంటుందో రారా అంటారు, పోపు అంటారు, బట్ట కలిసి బదనం పాలు చేస్తారా. మరి ఆడదానికే కాని మొగోనికే కాని పెళ్లి కాక ముందుకు మాత్రం నిందత్తే చచ్చేదాకా అదొక్క మరకన్నారు. ఆడవిల్ల పెళ్లి కాక ముందుకు దానికి మరకత్తే ఎంత లేకుడోడైనా నేను ఒక్క మంచి పొల్లను లగ్గం ఆడాలని మొగోడు భ్రమపడతాడు. ఆడవిల్ల పెళ్లి కాక ముందుకు నిందత్తే దాని సచ్చదాకా దానికి మరకన్నారు. ఇవాళ మాత్రం కొడక చక్రవర్తి రాజా, ఒక్కగానొక్క కొడుకు కొడుకు కాబట్టి నీకు పెళ్లి చేస్తావురా. కొడక చక్రవర్తి రాజా, ఇవాళ మాత్రం మా కళ్ళు చూడంగా మా కాళ్ళు రెక్కలాడంగా మాత్రం నీ లగ్గం చేస్తామనుకున్నావు నాన్న.
అరే అప్పుడు చక్రవర్తి రాజు నాయన, ఇవాళ ఎదిగిన కొడుకు నాకే నిందరాకముందు పెళ్లి చేస్తాను నువ్వు అన్నావు, కానీ ఒక మాట నానా.
ఏ మాట కొడక?
ఏం మాట అంటే, నా కోరిక కొద్దీ నా ప్రేమతోటి నేను నవకీళ్ళ గుర్రం చేసుకున్నా. ఆయన నవకీళ్ళ గుర్రం చేసుకున్నా కాబట్టి నువ్వు సెలవు పెడితే ఆ గుర్రం వేసుకొని నాలుగు లోకాలు నేను తిరిగి వస్తా, తిరిగి వచ్చినాక నేను పెళ్లి చేసుకుంటా నానా.
హలలలలలలలా కొడక చక్రవర్తి రాజా, ఎంత మాట పలికినవరా. ఈగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగత్తనన్నవా నాయన. కొడక చక్రవర్తి రాజా, నాలుగు లోకాలు ఎక్కడున్నాయని పోతావు కొడుకు. నా కొడక చక్రవర్తి రాజా, ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక నాన్న పెళ్లి చేసుకుంటానన్నవరా కొడక. అయ్యా అయ్య కొడక నాయ కొడక నా కొడుకు, అయ్య కొడక నాయ కొడక నాయన, ఓ కొడక చక్రవర్తి మహారాజా, ఎంత మాట పలికినావో నారాయణ. ఇగలోకం జగలోకం నా కొడుకు, మధ్యలోకం మానవలోకం నారాయణ, ఎక్కడ ఉన్నాయని నా కొడుకు. ఇక నువ్వు పోతావోరా చక్రవర్తి కొడగా. ఇవాళ ఒక్కగాను ఒక్క కొడుకుని కన్నాం మేము మాత్రం మోకాళ్ళ ముందరకైనా మోసేతులు వెనుకకైనా మాకు ఒక్కొక్క ఎందుకు నడిచి ఉలరాయి తప్పింది, దవడపాలు వచ్చి దంతాల వదలాయ కొడక.
అగో మీ పిల్లలు కాక ముందుకురా, అగో పిల్లలు లేరని కొన్నాళ్ళు ఏడ్చినవరా. అగో అటువంటి మునుగనుకుండా లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పోయి అంటే లేదు కొడక. అఘోరమైన పొయ్యలు వేసినాం. హరే రే రే రే, మేము డెబ్బై ఏళ్ళ కంటే తచ్చు, అరవై ఏళ్ళ కంటే ఎచ్చున్నావురా కొడక. కొడకరారా కొడక, నా కొడకరారా కొడక, నా కొడక చక్రవర్తి జగలోకమురా, ఆ జగలోకం కొడక, ఆ ఎక్కడున్నారా నిన్న, ఆ ఎక్కడున్నారా నిన్న, ఆ నువ్వు పోతావు నానా. అయ్యయ్యో కొడగా, కూర అందు కోరద్దు, స్వామిని తలవద్దన్నారా. అందే కాడికే కాలు దాపాలి, అందరాని కాడికి కాలు దాపద్దు కొడగా. అగో తిరుగుతుట్లా పాలు కావద్దన్నారా. అగో కింద పడి దూరానికి కాలు దాపద్దన్నారు కొడగా. అగో పోయే బళ్ళు పోతాడే, బళ్ళకు మాత్రం కాలు దాపద్దు, బళ్ళు మారిపోతే కాళ్ళు ఇరిగిపోతేరా కొడగా. ఇక వద్దు వద్దు నానా, ఈ కన్న తండ్రి మాట నువ్వు మాట వినాలేవా? ఆ పెద్దలు చెప్పిన మాట ఆ పెరగన్నం సతీ సతీ అన్నది కొడక. ఈ కన్న తండ్రి మాట నువ్వు కాదానా ఓ కుమార్, ఆ లేదానా ఓ కుమార్, నా కొడుక చక్రవర్తిగా ఆ పది మంది కొడుకోలా ఆ మేము లేదు, ఆ పది మంది బిడ్డలా ఆ మేము లేదు. ఒక్కగాను ఒక్క కొడుకురా, అరే మొక్కుడు కూడా ఒక్క కొడుకు మాకు కొడుకా. ఇవాళ మాత్రం మా కొడుకు పుట్టినాను, నువ్వు పుట్టినాడు కొండంతా సంబరపడ్డవరా. ఆ కొడుకు పుట్టినానుగా, ఆ కొడుకు పుట్టినానుగా, ఆ కొండంతా మేము ఆ సంబరానే పడ్డమ్మా, ఆ సంతోష పడ్డమ్మా. మా కళ్ళు రెక్కలాడంగా, మా కళ్ళు చూడంగా కొడగా, నిన్ను అన్నందుకు మాత్రం మా కళ్ళ ముందట నీకు పెళ్లి చేసి నిన్ను ఇంట్లో చేసి నీ తల మీద ఐదు వచ్చంతరేస్తే మా మనసు నీ మనమైద్దర కొడగా. ఏ వద్దు వద్దు నానా, ఆ వద్దు వద్దు నానా, మాట వినాలేవా?
ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం అంటే అవి ఎక్కడ మాత్రం ఉన్నాయని పోతావురా. అవ ఇప్పటికప్పటికన్నారు కొడక. అవ ఇగలోకం జగలోకం అంటే సచ్చినోళ్ళే.
సత్యంలోకే కనబడి
అవ సచ్చినోళ్ళకే ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం కలవలేదు. నీ మనున్నోనికి ఎక్కడున్నాయని కలవ తేను పోతావురా కొడక. ఒకవేళ నువ్వేన కాడ దెబ్బల నీకేమన్నా వత్తవారా జరిగితే ఈడ నా కొడుకు పడ్డాడు కాడ నా కొడుకున్నాడా అని నీకేమన్నా అపాయం జరగబడికే నీ తోడ పుట్టా తమ్ములుండబడికే మీ అన్నగాడ పడ్డాడు పోర కొడక అని నీ వెనక పుట్టలు నీ తమ్ముల నీ జాడ పట్టుకొని తోళ్ళవార కొడక. ఇక వద్దు వద్దు నానా ఈ కన్న తండ్రి మాట కాదానా ఓకుమా లేదానా ఓకుమా నా కొడకరారా కొడక
నానాడు చూసినావా చక్రవర్తి రాజు ఒక మాట అంటే ఆ తండ్రి కలిగి రాజు గిద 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 ఉరికొచ్చి కొడుకు కాళ్ళ మీద పడ్డాడు. కొడకా పెద్దల మాట వినురా, అగో నాలుగు లోకాలు ఎక్కడ లేరు పోతామని ఆ తండ్రి ఏడుతంటే తండ్రి మాట విన్నాడు పిల్లగాడు చక్రవర్తి రాజు. అమ్మ నాదనారాయణ
నోడా నారాయణో
అంతాటి బాలుడమ్మా ఓ దేవుడా, అంతాటి గారాజు కావలారా. తండ్రి మాట వింటే కానాడు చూడు చక్రవర్తి రాజు ఒక మాట అన్నాడు, నాయన నువ్వు ఎంత ఎడ్డివాను, నువ్వెంత పిచ్చివాని, ఒక మాట అన్నావు కొడకా నాలుగు లోకాలు చూసినా నువ్వు తనవురా, వెనకాల నీకేమన్నా నాకెట్ట తెలవాలంటివా నానా,
అవును కొడుకా
నేను యుద్ధానికి పోతలేను నారాయణ,
నేను
నేను చవడానికి పోతలేనే నారాయణ.
పోతలేదే ఓ నాయనా.
అయ్యయ్యో చక్రవర్తి రాజు ఒక మాట అన్నాడు, నాయనా నేను యుద్ధానికి పోతే పెనకాడ నా చెయ్యి కింద అయ్యి పగవాడి చెయ్యి మీదైతే పగవాడి చేతుల నా పానం పోతాను, మనం నీకు ఉండాలి నాయన. నేనేమన్నా లొల్లి పోతానా, నేనేమన్నా కొట్లాట పోతానా, నేనేమన్నా చవడానికి పోతానా? నేను కోరికతోటి గుర్రాన్ని చేసుకున్నా, గుర్రం ఇంటికాడ పెట్టి చూసుకుంటా ఉంటే అది చేసుకున్నంత లాభం ఎత్తనా? నువ్వు ఇవాళ వద్దు అంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతానా, పోతానన్న మాట నా నోటికి రాకపోనుండే, పోతానన్న మాట నా నోటికి వచ్చింది కాబట్టి నువ్వు ఇవాళ వద్దు అంటే రేపు పోతా, రేపు పోతా అంటే ఎల్లుండి పోతా, పోతానన్న మాట నా నోటికి రాకపోనుండే. నాయన నన్ను తయారు చేయను ఆయన.
అప్పుడు చూడు ఊకుంటానన్న జీతగాడు ఈ ఏడు కాకుండా అచ్చేడికైనా ఊకుంటాడు.
కొడుకు పట్టిన పట్టిడతలేదు.
పోతారన్న కొడుకు ఇవాళ కాదన్న రేపు పోతాడు అని కన్న తండ్రి వచ్చి ఒక్క మాట అన్నాడు.
ఏ బాబు
బామ్మ ముద్రగానే ఒక్క మాటనే, మన కొడుకు చక్రవర్తి కాయసు కొద్దీ నవాకిళ్ళ గుర్రం చేసుకున్నాడు. యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, నాలుగు లోకాలు చూస్తాడాట. కొడుకును ప్రయాణం చేయు అన్నాడు. రూపాన్ని ఇచ్చినోడు తండ్రి కొడుకును ప్రయాణం చేయవన్నాడు. కానీ నవమాసాలు మోసి సారెడు నాకు తంబురి చెడి వేసి పుట్టెడట్ల బరువు వేసి గుల్లెడి వేగుళ్ళ బండెడు బొక్కల్ల కన్న తల్లి మనసు ఒప్పుద్దావు కొడక చక్రవర్తితో. ఓరి నా కొడక, నిన్ను ఎట్లా ప్రయాణం వెయ్యాలే కొడక, నిన్నెట్లా సాగదోలుకోవాలరా, నువ్వు ఒక్క కొడుకు అని ఓళ్ళు పెట్టుకొని సాదుకున్నా. అవు అప్పటికి ఇప్పటికందరూ కన్న తల్లి ప్రేమలు ఘనమైన ప్రేమలు, కడవ ప్రేమలు కష్టాల పాలు. కొడక చక్రవర్తి రాజా, నువ్వు ఒక్క కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని సాదుకున్నావురా, నిన్నెన్నడు కొట్టలేదు, నిన్ను ఎన్నడు తిట్టలేదు. మా కన్నుల్ల ప్రేమ మాకొక్క కొడుకు ఉన్నాడు, మేము కుక్కిల పడ్డనాడు మాకు బుక్కెడు పెడతాడు, మేము చచ్చినాడు నా కొడుకు అవతల వారేస్తాడు. నేను కొన్నంత ఆశపడ్డా నా కొడుకు, కొన్నంత ఆశపడ్డా నా కొడుక, కొడక నా కొడుకు చక్రవర్తి మహారాజు, నీ కాలు మొక్కుతారా నా కొడుక, నిన్ను పది మంది కొడుకులాను గడపోతిరా, పది మంది బిడ్డలాను గడపోతిరా. నేను పది మంది కొడుకులంటే ఈ కొడుకు పాడు వాడు విడి ఎప్పు తింటలేడు, వీడి ఏడబోతేంది వీడి ఏడబోతేంది అనుకుంటున్నారా. నువ్వు పోయినా కాడ కొడుక నా కొడుకు ఏదన్నా అయితే చక్రవర్తితో నాకే వాళ్ళున్నారు నా కొడుకు.
నా కొడుకు
నువ్వు బడికి పోయాల గడియేసేపు ఆలస్యమైతే నా కొడుకు ఇంకా రాలే, నా కొడుకు ఇంకా రాలేదా అని అరిటాకుల నీళ్ళు ఒట్టు ఎట్ల తొలి కారుతాయో.
గట్ట నా మనసు తొలికాడే నా కొడుకు.
నా కొడుకు
తెలకాలు రెక్కలు దగ్గర పడ్డాయి. రేపు మేము మంచల్ల పడితే నువ్వు నాలుగు లోకాలు చూస్తానని పోతారు. రేపు మాకేవాళ్ళు ఉన్నారా? అవ్వ నీకు కడుపు నొత్తందా, నాయనా నీకు కాలు నొత్తందా? నాకు అడిగేటి దిక్కు ఎవరు నా కొడుకు? అడిగేటి దిక్కు ఎవరు నా కొడుకా? నేను పది మంది బిడ్డలాను గడపోతిరా, ఒక్క కొడుకు అని నా కొడుకా. ఒళ్ళె పెట్టి దాదుకున్న చక్రవర్తి ఇలా లోకం మీద చూడలేవా? ఎందరో తల్లులు పిల్లలు పోగొట్టుకున్న తల్లులు ఎందరో, ఇలా తల్లులు పోగొట్టుకున్న పిల్లలు ఎందరో. కొడుక పండుగ పాపావు వచ్చేరా, ఇలా లోకం మీద చూస్తలేవా? ఎందరో బిడ్డలు అవను దాచుకున్న బిడ్డలెందరో, అయను దాచుకున్న బిడ్డలెందరోరా. పండుగ పాప వల్ల వచ్చేనా? ఆడివిల్లలకు ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఆడివిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా. భారతదేశంలో బహు గొప్ప పండుగ అవో బతుకమ్మ పండుగ రోజు ఆడివిల్లలు ఏ చేళ్ళ కాడి వేయినా, అవో ఆడివిల్లలు ఏ చిలకల కాడి వేయినా, ఏ సెల్లల్లా చిలకల్లా బిడ్డలున్నా, సెల్లల్లా చిలకల్లా బిడ్డలున్నా, ఆడివిల్లలాకు అమ్మ ఆడికత్తే చెట్టు కింద కూర్చుండిగా బిడ్డలు, బిడ్డల కవ్వయాది కత్తే చెట్టు కింద కూర్చుండి నువ్వు ఇప్పుడు లేకపోతివే అవ్వా. ఓరి నాన్నరా నాన్నను నాన్నరారా నాన్న, ఇప్పుడు నువ్వు ఉంటే నా ఇంటికి వచ్చి బాబు నా పిల్లల తోడుకొని నీ కుండలు కలిగింది పెట్టి నాయన ఈ బిడ్డను సాగదోలుకుందువారా.
నన్ను అవ్వలేని దాన్నో అయ్యలేని దాన్నో నన్ను వేసినారా. ఇలా ఎందరో బిడ్డలు అవో చెట్టు కేర్తలేరా, ఎందరో బిడ్డలు పుట్ట కేర్తలేరా అవ్వా. ఇలా జరిగే పండుగ ఇలా ఎగితే వారి ఇళ్ళల్లా గా తల్లి సిలకవ్వ పండుగ అవుతుంది అవ్వ. సిలకవ్వ అనుకున్నది నేనిద్దరి కొడుకుల కల్లా భగవంత నేను ముగ్గురి బిడ్డల కన్నా అవ్వ. నేను ఇద్దరి కొడుకుల కన్నా ముగ్గురి బిడ్డల కన్నా నాకు కొడుకులు కోడళ్ళు, నాకు బిడ్డలల్లుళ్ళు, నాకు మనవలు మనవరాళ్ళు, నాకింత బలగం అనుకున్నది చిలకవ్వ. తల్లికి ఎవడు కాయే కొరికే బ్రహ్మ కోయిందే రావే చిలకవ్వ, నీకు భూమి మీద నూకలు బాగా కొడిచిన చిలకవ్వ. నిన్ను ఊరు ఉమ్మనబట్టే కాడు రమ్మనబట్టే రావే చిలకవ్వ అంటే మంచల్ల పడ్డ కాడ గా చిలకవ్వకేమో కచ్చిల్లే చిలకవ్వ కిల్లాది కచ్చిందా, ఎండి బంగారం భూములు సాగరాది కచ్చినే అవ్వ. నేను ముగ్గురి బిడ్డల కల్లా నా బిడ్డలు చూడని సావు, నా సావు ఎత్తవాయ్యా. ఓ బిడ్డ కట్టవ్వా, ఓ బిడ్డ కనకవ్వో, ఓ బిడ్డ కౌరవ్వ, నేను పోతాన బిడ్డలారా, ముగ్గురు బిడ్డలారా నేను పోతా ఉన్నా, మీరు ఎన్నడూ రాకున్నా నేను చచ్చిన నాడు ఒక్క రోజే బిడ్డ మీరు ఆడి విల్లాలవ్వా. ఇన్నేళ్ళ బట్టి అయ్యను దాచుకున్నారు, మీరు ఇప్పుడు అవ్వలేని బిడ్డలై తల్లే బిడ్డల, మీరు ఎన్నడూ రాకున్నా అవ్వ చచ్చిన నాడే ఒక్కరోజు వచ్చి అవ్వ ఓ చిలుకవ్వ నీ ముగ్గురు బిడ్డల వచ్చినవే అవ్వ, నీ ప్రాణం పోతాంటే నీకు ఏమి దానికి రాలేదా?
నీ ప్రాణము పోతంటే ఏ బిడ్డ అవ్వా ఆదికి రాలేదా? మమ్మల్ని ఎవరి చేతులా అవ్వా మమ్మల్ని పెట్టినావే, మమ్మల్ని అన్నల చేతులు పెట్టి పోతివా, మమ్మల్ని ఏ తమ్ముని చేతులు పెట్టి పోతివే అవ్వా. ఓరి కొడక రారా కొడుకు, నా కొడక కోరన్నా, ఓరి కొడక రారా కొడుకు, నా కొడక మల్లన్నా, నన్ను అంతులు పెట్టుకొని లాదుకున్నారా. ఓరి కొడుకులారా, ఈ అదితోటి ఎవ్వ పండు ఒడిచిపోతుంది కొడుకులారా. కొడుకయ్యాటి తోటిరా అవ్వ పండుగ కొడుకు పండు గొడవ బట్టే బాకి తీరే కొడక రవా నుడిసే కొడుకు. ఇద్దరి కోడళ్ళ పిలుచుకొని ఓ కోడల లచ్చవ్వ, ఓ కోడల పద్మవ్వ, నేను పోతాను బిడ్డలారా. ఈ చేతి అన్నం బిడ్డు నాకు బాకీ ఒడిచే, నేను ముగ్గురి బిడ్డల కన్నా అందుకే అన్నారు ఏ అడివిళ్ళకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే అవ్వగారింటికి తోవన్నారు. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, ఆడి పిల్లలకు అవ్వ పోయినాడు అయితే బలం పోతుంది. ఏ ఆడి పిల్లకైనా చూడు అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆరు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి వచ్చి అవ్వగారి బలగాన్ని చూసుకుంటారు ఆడి పిల్లలు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే.